నెల్లూరు నగరంలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈ నెల 11న 60 అడుగుల రావణాసుర వధ కార్యక్రమం జరుగుతుందని నెల్లూరు రూరల్ MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో నవరాత్రి ఉత్సవాల ఏర్పాట్లు అధికారులతో కలిసి MLA పరిశీలించారు.
MLA శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ భక్తులందరికీ దర్శనం ప్రశాంతంగా జరిగేలా క్యూ లైన్లు ఏర్పాటు చేశామన్నారు. మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట వరకు, రాత్రి 9 నుంచి 10 వరకు VIP దర్శన సమయాన్ని ఏర్పాటు చేస్తామని, దాతల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామని తెలిపారు. అధికారాన్ని, రాజకీయాన్ని గుడిబయట పెట్టి లోపలికి రావాలని, ఎమ్మెల్యేగా నేను కూడా సాధారణ భక్తుడిగా క్యూలో దర్శించుకుంటానని చెప్పారు. భక్తుల పట్ల గౌరవంగా వ్యవహరించాలని సూచించారు.
Mega bumper offer. Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై 10% డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు 5,000 రూపాయల కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి 43 ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి 32 ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి 24 ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ 13వ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు 8639436276 మరియు 9959954018. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanareddypeta, 1వ డివిజన్, నెల్లూరు.